ఏదో తేడా కొడుతుందే సీనా అని వైరల్ అయిన కామెడీ డైలాగ్ మీకు గుర్తొస్తుంది కదా వీడియో ఆన్ చేయగానే. ఈ వీడియో ఉపయోగకరంగా ఉండదులేండి, ఎందుకంటే ఇది వంట కాదు, ముగ్గేసేది కాదు, నేర్చుకోనీకి నేను ముందే చెప్తున్నాను. ఒక చిన్న minivlog అనమాట. భగవాన్, ఇంత హైట్ మమ్మల్ని ఎలా పుట్టించినవు నాయన భూమి మీద. బట్టలు ఉతికి ఆరేసేటప్పుడు ప్రతిరోజు నా పరిస్థితి ఇంతే. ఈ వీడియో ఏంటి, ఎందుకు, దేనికి, అదేం చెప్పకుండా సోదంతా చెప్పుకొస్తున్నా కదా. నాకు గ్రూప్ ఉందిలేండి. ఫోటో దిగుతారా పార్వతి అని మా లీడర్ ఫోన్ చేసిలే, గబగబా బట్టలు అయితే ఉతికేసిన ఆరేయకుండా పోదాం అనుకున్నాను. వాళ్ళు ఎవ్వరు రెడీ కాలే, అందుకని బట్టలన్నీ ఆరేసుకుని నిదానంగా పోవచ్చు అయితే బట్టలన్నీ ఆరేస్తున్నాను. ఇదిగోండి మా గ్రూప్ అనమాట. ప్రత్యేకించి వీళ్ళిద్దరిని స్టూల్ మీద ఎందుకు కూర్చోబెట్టారు తెలుసా? వీళ్ళిద్దరికి నలుగు పెట్టాలి ఇప్పుడు మేము. కాదులేండి, తమాషాకి. అందరిలో అబ్బా నేను ఒక్కదాన్ని ఎంత అందంగా ఉన్నానో అలా అనుకోవడమే ఎవరికి వాళ్ళం, లేకుంటే మనం దేకరించేటోళ్ళు ఎవరు చెప్పండి. అవును, గ్రూప్ ఫోటో అన్నావు, ఇక్కడ సపరేట్ కూర్చొని సర్చ్ చేసుకుంటున్నావు ఏంది అనుకుంటున్నారు కదా మీరు. నాకు ఫోటో స్టూడియోకి వచ్చిన 7-8 ఏళ్ళ క్రితం దిగిన పాస్పోర్ట్లు ఇప్పుడు దాకా లాక్కొచ్చాను, ఒక్కటి కూడా లేవని అయితే పాస్పోర్ట్లు అయితే దిగేస్తున్నాను. పనిలో పని అయిపోద్ది కదా. ఇక ఉంటా, బై.